అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను చూపించబోయే వంటకం పొట్లకాయ పెరుగు పచ్చడి. పొట్లకాయ పెరుగు పచ్చడికి కావలసిన పదార్థాలు: పొట్లకాయ ముక్కలు, పెరుగు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఆవపొడి, కరివేపాకు, ఉప్పు. ఇప్పుడు పొట్లకాయ ముక్కల్ని మనం ఒక గిన్నెలో తీసుకొని మరిగించాలండి. ఒక ఐదు నిమిషాల వరకు మరిగించిన తర్వాత ముక్క ఉడికిందో లేదో మనము ఇలా ముట్టి చూస్తే మనకు తెలిసిపోతుందండి. ఇప్పుడు ముక్క పొట్లకాయ ముక్కలన్నీ ఉడికిపోయాయండి. దీన్ని మనము ఫిల్టర్ చేసుకోవాలి. పొట్లకాయ ముక్కలోని వాటర్ అంతా వెళ్ళిపోయేంత వరకు కాసేపు అలాగే ఉంచి తర్వాత పొట్లకాయ ముక్కల్ని గిన్నెలో వేసుకొని దాంట్లో ఆవపొడి వేసుకోవాలండి. ఆవపొడి వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం మనము ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు, ఆవపొడి పొట్లకాయ ముక్కలకి పట్టేంత వరకు ఒక వన్ మినిట్ కలుపుకోండి. ఇప్పుడు మనకి పొట్లకాయ పెరుగు పచ్చడికి పోపు వేసుకోవాలి కదండి. ఇప్పుడు మనం గిన్నె పెట్టుకొని పోపుకి సరిపడా ఆయిల్ని వేసుకొని దాంట్లో వన్ స్పూన్ ఆవాలు, వేసుకున్నాక వన్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. కొంచెం ఆవాలు చిటపట అనేంత వరకు ఉంచిన తర్వాత ఇప్పుడు మనము పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చిని వేగేంత వరకు కాసేపు అలాగే ఉంచండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత దీంట్లో ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి.
కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. దీంట్లో మనం ఇంగువ కూడా వేసుకోవాలండి. పొట్లకాయ పెరుగు పచ్చడికి ఇంగువ వేసి పోపు పెట్టుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు మనము ఆవపొడి అది కలిపెట్టుకున్నాం కదండి పొట్లకాయ ముక్కలుకి, దాంట్లో పెరుగును వేసుకొని పొట్లకాయ ముక్కలకి కలిసేంత వరకు కలుపుకోవాలండి. ఇట్లా మొత్తం కలుపుకున్న తర్వాత మనం ఇందాక పోపు వేసుకున్నాం కదండి, ఆ పోపును దీంట్లో వేసి కలిపేసేయండి. ఇంకా మనకి పొట్లకాయ పెరుగు పచ్చడి రెడీ అయినట్లే. పోపుని మనకి పెరుగు పచ్చళ్ళు అంతా కలిసేంత వరకు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే అంతే. మనకి ఇంకా పొట్లకాయ పెరుగు పచ్చడి రెడీ అయినట్టే. మన ఛానల్ని ఎవరినైనా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే please like, share and subscribe my channel. Thank you.